వాడి పెదవుల కింద సర్పహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడు బలస్కారం చేయవారి చేతిలో నుండి రక్షిపు నేను అడుగుజారి పడినట్లు చేయటప్పుడు వారు ఉద్దేశించుచున్నారు గర్భిష్యులు నాకులకు చాటుగా వడ్డి ఉన్నారు వారి ద్రోవ ప్రకరణ ఉన్నారు ఉన్నారు నన్ను నొగి ఉన్నారుహోవాతో ఇలాగ మనం చేహోవా నీవే నా దేవుడవు నా విజ్ఞాపనలకు ప్రభువైన రఘువైన రక్షణ దుర్గము యుద్ధ దినమున తల ఈ <Gã> కోరికల <Administrationísim water avez> <lave> <lave> వారు అతిశయించకుండా వారి ఆలోచనను కొనసాగింపకుము నన్ను చుట్టుకొని వారు తల ఎడల వారి పెదవుల చేటు వారిని దాకా అనకలలాడు నిప్పులు వారి మీద దాకా వారు తిరిగి లేవకుండా అభిమీతము వారు మనం వాడుకొల్చుబడుదు కాకా భూమి మీద భూమి మీద తీరపడుదురు బలత్కారులను తీరపడుదురు వారిని వారిని పడుత్రోయించు కాకా పడుత్రోయించు పక్షమున పక్షమున యెహోవా

రాజశ్రీ తీర్థం ఒకటి మాట్లాడుస్తారు తొందరగా ముందుకు వెళ్తా సాగర్గా ప్రత్యేకంగా ఉంటాం నూట నలభై ఒక ఆవి పెద్దల మొదటి వర్షం చదువుకున్నాం యహోవ దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపు బలాత్కారం చేయు వారి చేతిలో పడకుండా నన్ను కాపాడు ఇక్కడ కీర్తనకారుడు దావి అంటున్నాడు దుష్టుల చేతిలో పడకుండా నన్ను విడిపించు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు దేవుడు మనం ఎప్పుడైతే ఏసూప్రభు బిడ్డలుగా ఈ లోకము వాప్తేసం తీసుకుని ఆయన ఇచ్చే రక్షణను మనం ఆయన తీసుకుని మనం ఆయన బిడ్డలుగా ఆత్మీయంగా ముందుకు వెళ్తూ ఉంటామో అప్పటివరకు మనకి స్నేహితులుగా ఉన్నవారు కావచ్చు అప్పటివరకు మనకు బంధువులుగా ఉన్నవారు కావచ్చు మన కుటుంబీకులు కావచ్చు మనకు వ్యతిరేకంగా మారిపోతూ ఉంటారు అప్పటివరకు మనం లోకంలో ఇష్టానుసారంగా జీవించినంతకాలం మనతో మంచిగా ఉన్నవారు కాస్త యేసూప్రభు బిడ్డలుగా మంచి వాళ్ళుగా పరిశుద్ధులుగా మనం కొనసాగుతున్నప్పుడు మనతో స్నేహంగా ఉన్నవారే మనకు ఆపోజిట్ అయిపోయి అప్పటి వరకు మనం ద్వేషిస్తూ ఉంటారు ఆనాటి నుంచి కూడా మనకు వ్యతిరేకంగా మారిపోయి మనకి లేనిపోయిన మాటలు చెప్తా వీడు నాకు ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పి చూసేవాడు ఈ లోకంలో ఉంటారు ఆనాడు దావీదు జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడు దావీదు చిన్ననాటి నుంచి కూడా ఎలా జీవించాడంటే దేవుడు ఎందుకు భయభక్తులు కలిగి స్థుతిస్తా ప్రార్థిస్తా ఆయన మార్గంలోనే వెళ్తున్నప్పుడు ఆ దావీదుని చూసి అనేక మంది ద్వేషిస్తూ ఉండేవాడు ఈ దావిదని చంపాలని చెప్పేసి చిన్ననాటి నుంచి కూడా దావిదు మీద కుట్రలు పన్నేవాడు తన జీవితంలో ఎంతో మందిని ఎదుర్కొన్నాడు ఎందుకు అలా అలాంటి పరిస్థితి కూడా వెళ్లాల్సి వచ్చిందని అంటే ఎప్పుడైతే మనం యేసు ప్రభు బిడ్డలుగా మనం కొనసాగుతామో ఈ లోకనాథుడు సాతాను మనం ఏదో ఒక విధంగా మరలా మనల్ని వెనక్కిలాగాలని చూస్తా ఉంటాడు ఈ లోకంలో దేవుని బిడ్డలుగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనం పర్వలోక వాసులుగా మనం జీవిస్తున్నప్పుడు సాతానగాడు నరకానికి లాగాలి పాపంలోనికి లాగాలని చెప్పి ప్రతి దినము కూడా మనల్ని ఏదో ఒక విధంగా ఆయన ఉచ్చులో పడేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు దావీది కూడా చిన్నప్పుడే అడవిలో గొర్రెల మందం కాసుకున్నప్పుడు సింహం వచ్చింది దావీదం చంపాలని చెప్పి కానీ ఆ సింహం ద్వారా వచ్చింది ఎవరంటే సాతాని తర్వాత మన ఎలుగు పంట వచ్చింది ఆ ఎలుగు పంట లాగా వచ్చి దావీదం చంపాలని చూశాడు ఆ తర్వాత కొలియాత ద్వారా దావీదం చంపాలని చూశాడు ప్రతి దినము కూడా దావిది చిన్ననాటి నుంచి కూడా దుష్టుడైనటువంటి సాధాను ఏదో విధంగా దావిదనే అనేవాడు పేరు లేకుండా చేయాలని చెప్పి దావిదుని శ్రమంలో ఇబ్బందుల్లో ఉంచాలని చెప్పేసి ప్రతి నిత్యము కూడా ఏదో ఒక విధంగా చూస్తా ఉండేవాడు అలా దావీదు ప్రతి నిత్యం కూడా ఏమని ప్రార్థన చేసేవాడు అంటే యహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపించు అని ప్రార్థన చేసేవాడు మనం చేసే ప్రతి ప్రార్థనలో కూడా ఈ రోజు నేను నా యొక్క పని నిమిత్తం బయటకు వెళుతున్నాను లేదా నా యొక్క చదువు నిమిత్తం వెళుతున్నాను దుష్టుల చేతిలో నన్ను పడకుండా తప్పించని అని చెప్పి మన అనుదిన ప్రార్థనలో ప్రతినిత్యం కూడా దావీ చేసినటువంటి ప్రార్థన మనం కూడా చేసేవారిగా ఉండాలి అలా చేసేవారిగా ఉంటేనే ఈ లోకంలో లోకస్తుల మధ్యలో మనం ఓడిపోకుండా గెలిచేవారుగా ఉంటాం అలా దావీదు చిన్ననాటి నుంచి కూడా ప్రార్థిస్తున్నప్పుడు ప్రతినిత్యం కూడా ప్రతి యుద్ధంలో కూడా గెలిచేవాడుగా ఉన్నాడు తన మీద ఫిరిస్టీలు వచ్చినట్టు గెలిచాడు అమాలేకీలు వచ్చినప్పుడు గెలిచాడు నిత్యం కూడా ఎంత మంది ఎంత పరాక్రమశాలి వచ్చినప్పుడు కూడా తన జీవితంలో ఓడిపోని ఒక మహా పరాక్రమశాలిగా కనిపిస్తా ఉన్నాడు అలాంటి దావీదు తన చేసిన యుద్ధాల్లో ఒక గొప్ప యుద్ధం ఏంటంటే తన కుటుంబంలో కన్న కుమారుడే తన గర్భాన్ని పుట్టినటువంటి అంశాలంతో చేసిన యుద్ధం అంశాలోము దావీది దావీది యొక్క కన్న కుమారుడైనటువంటి అంశాలోమే ఒకనాడు దుష్టుడిగా మారిపోయాడు చిన్ననాటి నుంచి ఎత్తుకుని పెంచిన తండ్రి మీదకి యుద్ధం చేసి ఆ దావీదినే చంపాలని చెప్పి వస్తున్నాడు ఇప్పుడు దావేడి జీవితంలో అప్పటి వరకు చేసిన పోరాటాలన్నీ ఒక ఏంటైతే ఆనాడు చేయబోయే పోరాటం మరలేదు కుమారుడి చేతిలో ఓడిపోకూడదు అలాగని కన్న కుమారుడిని కూడా చంపలేడు తన జీవితంలో రెండింటి మధ్య నలిగిపోతా ఉన్నాడు అయినప్పటికీ కూడా దుష్టుని చేతిలో నన్ను విడిపించాలని చెప్పేసి దావీడు ప్రార్థన చేసుకున్నాడు అప్షాలో ఎన్ని కుట్రలు పడినప్పటికీ కూడా ఇస్రాయలీలందరినీ కూడా తన పక్షాన్ని లాక్కున్నాడు దావీడితో అప్పటి వరకు స్నేహంగా ఉన్నటువంటి మంత్రి అహేతోపే కూడా ఆ యొక్క కుట్రలో భాగంగా ఆ అహితో పేరు అం వైపులా అప్షాలను తన వైపులాక్కొని దావి మీద యుద్ధం చేయాలనుకుంటున్నాడు అప్పుడు దావిలో ఒక ప్రార్థన చేస్తాడు ఏమనంటే యుహోవా ఈ అహితో పేరు నా మీద కుట్రలు పరుగుతున్నాడు కదా ఆ తన యొక్క ఆలోచనలు కేవలం చెడగొట్టు అని చెప్పి ఆ చిన్న ప్రార్థన చేశాడు దావి అప్షాలము కానీ చనిపోవాలని ప్రార్థన చేయలేదు ఈ అహీతో పేరు నాశనం అయిపోవాలని ప్రార్థన చేయలేదు కానీ అతడు నా పట్ల చేసే కుట్రలు ఆలోచనలు అన్నిటిని కూడా కేవలం నువ్వు చెడగొడితే చాలని తాను చేసిన ఒక చిన్న ప్రార్థన ఏమైందంటే అప్పటి వరకు కూడా అహితో పేరు చేసే చెప్పే ఏ ఆలోచన అయినా కూడా అనంట ఇస్రాయల్ అందరూ ఎలా తీసుకునేవాడు అంటే దేవుడు చెప్పిన ఆలోచనలుగా తీసుకునేవాడు అలాంటిది ఆ అహితో పేరు చెప్పిన ఆలోచన అప్షాలకు నచ్చలేదంట ఆ రోజు అప్షాలను అహితో పేరు చెప్పిన ఆలోచన తీసుకోకుండా దావీడు స్నేహుడు అయ్యేటువంటి హుషయ్య చెప్పిన మాటలు తీసుకున్నాడు వెంటనే ఈ పేరు ఏం చేశాడంటే నేను చెప్పిన మాట వినకోకుండా ఎవరో వేరే చెప్పిన వ్యక్తి మాటలు నమ్ముతాడా అని చెప్పి అంశాలను ఆ అహితో పేరు ఇంటికి వెళ్ళిపోయి తన ఇల్లంతా చక్క పెట్టుకుని ఉరి వేసుకుని చనిపోయాడు అంటే దావీదుకు విరోధంగా రూపించబడిన ఆయుధాన్ని దేవుడు వర్ధరకుండా చేశాడు ఆ రోజు దుస్తుడైనటువంటి అహీతో పేరు చెప్పిన మాటల్ని ఆయుధాన్ని దేవుడు దావీదుని తప్పించాడు అప్షాలం పన్నాగంలో అప్షాలం చేతిలో యుద్ధంలో తావి ఓడిపోకుండా ఆ రోజు గెలిపించారు అలా క్రైస్తవ నిజమైన బిడ్డలుగా నిజమైన క్రైస్తవులుగా జీవించే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా యుద్ధాలు పోరాటాలు జరుగుతూ ఉంటాయి కానీ మనం దేవుడికి ఏమని ప్రార్థన చేయాలంటే దుష్టుల చేతిలో మనల్ని పడకుండా తప్పించు బలాత్కారుల చేతిలో నుంచి నన్ను విడిపించు అని చెప్పి ప్రార్థన చేసేవాడిగా ఉంటే ప్రతి నిత్యము కూడా దేవుడు మనల్ని గెలిపించేవాడే ఉంటాడు నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఓడిపోయేవాడిగా ఉండకూడదు గెలిచేవాడిగా ఉండాలి మనం అసలు సాతాను మనల్ని ఎప్పుడు కూడా మనల్ని ఈ లోకంలో ఓడిపోయేటట్టు చేయాలని చూస్తా ఉంటాడు సాతాను అనేవాడు లేకపోతే మనకి యుద్ధాలు అనేవి ఉంటాయా యుద్ధాలు అనేవి లేకపోతే మన టాలెంట్ అనేది ఎలా తెలుస్తుంది దేవుడు ముందు మన గొప్పతనం అనేది ఎలా తెలుస్తుంది కాబట్టి అపవాది కొన్నిసార్లు మనకి కీడు చేయాలని అనుకుంటాడు కానీ ఆ కీడు మనకి రక్షింపబడిన విశ్వాసం ఎలా మారుతుంది అంటే అది మేలుగానే మారుతుంది కరెలియా యోసేపు గురించి మనకు తెలుసు యోసేఫ్ నాన్నలో ఏం చేశారు నీళ్లు లేని ఒక గుంటలో తోచేశారు గుంటలో తోచేసినప్పుడు అన్నలంతా అనుకున్నారు యోసేపు అనేవాడు పేరిక లేదు ఏసేపు అనేవాడిని గుంటలో దోసేశాం మా తండ్రి ముందు యోసేపు గొప్పవాడిగా ఆశ్రవదించబడుతున్నాడు అని చెప్పి అన్నలో పదకొండు పది మంది సహోదరులు అనుకున్నారు ఈ యొక్క పది మంది సహోదరులు కనుకొన్న అపవాది కూడా దుష్టుడు కూడా ఏమనుకున్నాడు అంటే యోసేపుని గుంటలో దోసేశాను యోసేపు కలలన్నీ అయిపోయి పరిశుభ్రంగా జీవిస్తున్నాడు అదంతా అయిపోయినా అనుకున్నాడు కానీ కొన్ని సంవత్సరాల దానికి ఏసేపు దేవుడు ఎలా నిలబెట్టాడు తెలుసా ఆ గుంటే అతనికి ఆశీర్వాదంగా మార్చాడు ఆ యొక్క హోటీవర్ భార్యని ఆశీర్వాదంగా మార్చి జైల్లో ఉన్నటువంటి ఆ యొక్క యువసేపుని సింహాసనం పక్కన రాజు తర్వాత రాజుగా జీవించాడు ఇప్పుడు ఆయుక్తు రాజు అయిన పరు ఆయుక్తులు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలనంటే నా దగ్గర కాదు ముందు యువసేపు దగ్గరికి వెళ్ళి ఏసేపు ఏం చేయాలో అడిగి అప్పుడు మీరు ఆ సలహా ప్రకారం మీరు చేయండి అని చెప్పారు ఇప్పుడు ఏసేపుని అడుగుదాం మనం ఏసేపు ఏసేపు నీకు ఆశీర్వాదం ఎలా వచ్చింది ఎక్కడో గుంటలో ఉండవలసి నువ్వు ఎక్కడో పరదేశిగా ఉన్నవలసి నువ్వు సింహాసనంలో అన్యుల దేశంలో ఒక విగ్రహారాధికుల దేశంలో ఇంత గొప్పగా నువ్వు ఎలా ఆశీర్వదించబడ్డావాలంటే ఏసేపు చెప్పే సాక్ష్యం ఏంటో తెలుసా సాతానే నన్ను ఆశీర్వదించాడు యా సాతాను తెలియకుండా కీడు చేశాడు మన దేవుడు ఆ కీడుని మేలుగా మార్చి గొప్పగా తీసుకెళ్ళి ఇప్పుడు దృష్టిలో వాళ్ళు కానీ బలాత్కారులు కానీ ఉంటాం అది క్రైస్తవ బిడ్డలకి అది ఆశీర్వాదం కలెలుయా రెండవ వారు తమ హృదయంలో అపాయకరమైన యోచనలు చేయదు వారు నిత్యము యుద్ధము రేప చూచుకుంది పాము నాలుకలు వలె వారు తమ నాలుకలు వాడి చేయదు వారి పెదవుల కింద సర్ప విషం వారు తమ హృదయంలో అపాయకరమైన ఆలోచనలు పలుకుతారంట అంటే పైకి మంచిగా మాట్లాడతానే పైకి ప్రేమను నటిస్తూనే హృదయాల్లో అంతరంగాల్లో ఎలాగైనా కీడు చేయాలని చెప్పేసి అపాయకరమైన యోచనలు పలుకుతారంట పాము నాలుగలు వరే వారు తమ నాలుకలు వాడి చేయదు వారి పెదవుల కింద సర్ప విషం ఉన్నది అంటే మనుషుల నోట్లో విషం అనేది లేదు సాధారణ జంతువులకి మాత్రమే దేవుడు విషాన్ని పెట్టదు మనుషులకి నోట్లో విషాన్ని లేదు కానీ ఇక్కడ మనిషిని ఒక సర్పంతో అంటే సర్పాన్ని సాధనసిన సాధారణతో దేవుడు పోరుస్తున్నాడు ఏంటంటే పాములో ఎలాంటి విషం ఉందో అలాంటి విషం మనుషుల్లో కూడా ఉందని చెప్పేసి ఇక్కడ కీర్తనాకారుడు దావి దాంటున్నాడు సౌలు గురించి మనం తెలుసు కదా సౌలు దావిని హెచ్చింపబడుతున్నప్పుడు దాహవయ మీద విషపు చూశాడు విషపు చూపు చూశాడు అని చెప్పేసి అని అంటే మనుషుల చూపులు ఎలాంటివి అంటే మనుషుల మాటలు ఎలాంటిది అంటే పాము లాంటివి అన్నట్టు ఈ లోకంలో దేవుని బిడ్డలు గొప్పగా ఆశ్రయించబడుతున్నప్పుడు మనుషులు అందరూ కూడా ఎలా మాట్లాడతారు అంటే అతని మీద లేనిపోయిన మాటలు చెప్పి ఎలాగైనా సరే అతను హీనపరచాలని చెప్పి చూసేవాళ్ళు ఈ లోకంలో అనేక మందిని ఉంటారు అందుకే మన నాలుగు ఎప్పుడు కూడా మంచి మాటలు పలికేవారుగా ఉండాలి ఇద్దరు ఈ లోకపు మనుషులు ఎలా ఉంటారంటే ఇద్దరు అన్నదమ్ములు ప్రేమగా ఉండనప్పుడు అన్న మీద తమ్ముడికి తమ్ముడి మీద అన్నకే చెప్పి లేనుకోనివన్నీ చెప్పి అప్పటివరకు ప్రేమగా ఉన్న సహోదరుని విడదీసేయాలని చెప్పి చూస్తూ ఉంటారు అప్పటివరకు ప్రేమగా ఉన్న భార్యాభర్తల్ని ఒక చిన్న మాటతో ఎలాగైనా విడదీసేయాలని చెప్పి చూస్తారు అలాంటి వ్యక్తుల మాటలు ఎలాంటివంటే విషపు మాటలు అని చెప్పేసి కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు బైబిల్లో ఉంట సామెతల గ్రంథంలో జీవ మరణములు నాలుగో వశము అని చెప్పేసి అని అన్నాడు అంటే ఈ నాలుగు మనం జీవకు మాటలు మాట్లాడవచ్చు విషపు మాటలు పాప మాటలు కూడా మాట్లాడచ్చు జీవపు మాటలు మాట్లాడితే అది ఆశీర్వాదం వారసులం అవుతాం మాటలు మాట్లాడితే అని నాశనం నాశనం వైపు నడిపిస్తా ఉంటుంది జీవం మరణములు నాలుగో వశము అని చెప్పేసి అన్నాడు నాలుగు కింద సర్పం లాంటి అని అనమాట కానీ మన నాలుగుతో పరిశుద్ధమైన మాటలు అపవిత్రమైన మాటలు ఎటు పరిస్థితుల్లో మాట్లాడకూడదు కానీ బైబుల్లో నటి వాగ్దానాలు చదువుతా ఆ వాగ్దానాలు నా జీవితంలో నెరవేరతాయి అని చెప్పి నిత్యం ఆ వాగ్దానాలు అబ్రహాం దేవుడి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు కదా ఆశీర్వాదం వచ్చినాలే మనం పలికేవారిగా ఉండాలి ఐదో వచ్చింది నాలుగో వచ్చింది యహోవా నాలుగో వచ్చింది యహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడము పరాత్కారం చేయవారి చేతిలో నుండి నన్ను రక్షింపము నేను అడుగు జారి పడినట్లు చేయటం వారు ఉద్దేశించుతున్నారు ఇక్కడ దావి అంటున్నాడు భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడు అని అంటున్నాడు భక్తిహీనులు ఏం చేస్తారు ఎప్పుడు కూడా మనల్ని ఓడిపోయేలా చేయాలని చూస్తారు పడేయాలని చెప్పి చూస్తా ఉంటారు మన దేవుడు నిలబెట్టేవాడు ఆయన పడదోసేవాడు కాదు సాతాను పడదోసేవాడు ఎప్పుడు కూడా మనం మొదటి వశ దుస్తుల చేతుల నుంచి పడకుండా తప్పించని ఎలా ప్రార్థన చేశాడు భక్తిహీనుల చేతిలో కూడా పడకుండా నన్ను కాపాడు అని చెప్పి ప్రార్థన చేసుకునేవాడుగా ఉంటారు మనం పని చేసే చోట కావలసి ఎక్కడైనా కూడా భక్తిహీనులు ఎప్పుడు కూడా పడేయాలని చెప్పి చూసేవాడుగా ఉంటారు దానియాలు బబులం దేశంలో జీవిస్తున్నప్పుడు దానియాలు ఎలాగైనా పడేయాలని చెప్పేసి ఆ యొక్క దర్యవేష రాజు మీద దర్యావేష రాజుకి దానియాల మీద లేనిపోని మాటలన్నీ చెప్పారు కానీ దానియాలు పడిపోయాడా అంటే పడిపోలేదు కానీ అంతకంతకు అంతకంతకు కూడా ఆశీర్వదించిపోతాయి ఏడో వచ్చింది ప్రభు అయిన యహోవా నా రక్షణ దుర్గము యుద్ధ దినమున నీవు నా తలను తాగిము ఇక్కడ తావిదా అంటున్నాడు ప్రభు అయిన యహోవాయే నా రక్షణ దుర్గము యుద్ధ దినమున నా తలను తాగిదు అని అంటున్నాడు ఒక యుద్ధానికి వెళ్లే వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని ఒక ఆయుధాన్ని తీసుకున్నాను సార్ అంటే శత్రువు ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే తల చం తల నరికి చంపేయాలని చెప్పి చూస్తామంటాడు ఒక చెయ్యి నరికినా సరే బతుకుతారు రెండు చేతులు నరికేసినా బ్రతుకుతారు రెండు కాళ్ళు పోగొట్టుకున్నా కూడా బ్రతుకుతారు తల నరికేస్తే ఆ యొక్క శత్రువు అనే వాడై ఉండడు కాబట్టి యుద్ధ దినమ ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు ఓడిపోయిన రాజును మొదటగా తల ఛేదేదించాలని చెప్పి చూశాడు దావిదు అందుకని యుద్ధంలో గొలియార్ తలను నరికాడు సౌలు రాజు కూడా చనిపోయినప్పుడు ఫిలిస్తీయులు సౌలరాజు యొక్క తలం నరికాడు అలా బైబుల్ గ్రంథంలో అనేక మంది ఓడిపోయిన రాజును తలం ఛేదించారు ఇక్కడ దావేది అంటున్నాడు యుద్ధ జన్మన నీవు నా తలను కాగి అంటే శత్రువుల చేతిలో నాకు అవమానం రాకోకుండా నాకు శిరస్సుని శత్రువు నా సంహరించుకోకుండా నా తలను కాపాడేవాడు నీవే అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు ఇటువంటి ప్రార్థన దావీదుకు ముందున్నటువంటి సౌలరాజు చేయలేదు కాబట్టి ఆ యొక్క యుద్ధంలో సౌలరాజు ఏమైపోయాడు శత్రువుల చేతిలో హీనా ఆ యొక్క నిలుబోహ పర్వతం మీద శిరస్సు నరిగేసి ఆ పిలుష్టి ఆ రోజు చంపేసాడు సౌలరాజు హతమార్చబడ్డాడు కానీ దావీదు ఏమైనా ప్రార్థన చేశాడంటే దుష్టుల చేతిలో పడకుండా నన్ను తప్పించ గర్విష్ఠుల చేతిలో పడకుండా కాపాడన్నాడు యుద్ధ జన్మను నా తలను కాసేవాడు నీవే అని చెప్పి ప్రార్థన చేశాడు ఆ ఒక్క ప్రాంతాలు ఏం చేసిందంటే దావేదిని యుద్ధంలో ఎంత వేల మంది సైన్యం ఉన్నా కూడా దావేదికి ఎటువంటి అపాయం రాకోకుండా దావేదిని గొప్పగా ఇస్రాయేల్ దేశానికి ఒక దీపంగా ఇస్రాయేల్ దేశానికి శిరస్సుగా దావిదిని ఆ రోజు నిలబెట్టాడు హరియా పన్నెండో వచ్చి బాధింపబడి వారి పక్షాన్ని ఎక్కువ వ్యాజమాడు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చునయు నేను బాధపడే వారి పక్షాన ఎక్కువ వ్యాజమాడు ఎవరైతే ఈ లోకంలో అన్యాయంగా బాధపడతారో ఏ తప్పు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ప్రతి నిత్యము కూడా ఎవరైతే ఈ హృదయంలో బాధపడతా వేదన పడతా ఉంటారు ఎదుటి వారి మాటల చేత గాయపరచబడతా ఉంటారో వారందరి పక్షాన దేవుడు నిలబడేవాడై ఉన్నాడు వారి పక్షాన పోరాడేవాడై ఉన్నాడు నాకెవరూ లేరే ఈ లోకంలో నేను చాలా అల్పురాలని నేను చాలా అల్పుడును నేను చాలా దరిద్రుడిను నా పక్షాన పోరాడే న్యాయ వ్యవస్థ కానీ పోలీసులు కానీ ఎవరో లేరని మనం అనుకుంటాం కానీ మన పక్షాన న్యాయాధిపతి ఉన్నాడు ఆయన న్యాయంగా తీర్పు తీర్పు తీర్చే దేవుడు బాధపడేవారి పక్షాన గానీ దరిద్రుల పక్షాన కానీ ఆయన నిలబడి పోరాడి వ్యాజ్యమాడి గెలిపించే దేవుడు అయి ఉన్నాడు నిశ్చయముగా నీతి మంత్రులు నీ నామం నాకు కృతజ్ఞతలు చెల్లించారు యథార్థవంతులు నీ సన్నిధిని నివసించారు నిశ్చయముగా నీతి మీ నామాన్ని కృతజ్ఞతాస్పత్రులు చెల్లించారు ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి రాశారు ఒకరు నీతిమంతుడు మరొకరు యథార్థవంతుడు ఇప్పుడు రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఎలా ఉండాలంటే యేసు ప్రభువును వెంబడించే ప్రతి వ్యక్తి ఎలా ఉండాలంటే అతనికి పెట్టబడిన పేరేంటంటే నీతిమంతుడు అని పేరు పెట్టుకుని జీవించాలి మనం యథార్థవంతుడు అని పేరు పెట్టుకునే వారిగా ఉండాలి మనం పరిశుద్ధుడు అని పేరు పెట్టుకుని జీవించే వారిగా ఉండాలి యేసప్రభుని ఎరగని బిడ్డల గురించి వాక్యం ఏమని సెలవిస్తూ ఉంది అంటే వాడు భక్తిహీనుడు అని సేవేస్తా ఉంది యేసు ప్రభు మార్గంలో నడవక అపవిత్రంగా జీవించే వ్యక్తుల్ని దేవుని వాక్యం భక్తిహీనుడు వాడు దుష్టుడు వాడి దుర్మార్గుడు ఇంకా గర్విష్ఠి అని చెప్పే నామకరణాలు ఉంటే క్రైస్తవులకి ప్రభుని అనుసరించే బిడ్డలకి ఏమని వాక్యం సెలవిస్తూ ఉందంటే వారు నీతిమంతులు వారు యథార్థవంతులు వారిని పరిశుద్ధులు అని చెప్పి ఈ రోజు యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసం కూడా ఏమనిపించుకోవాలంటే పరలోకమతున్న దేవుడి చేత ఆ బిడ్డ యథార్థవంతుడు అనిపించుకోవాలి ఆ బిడ్డ నీతివంతుడు అనిపించుకోవాలి వారు పరిశుద్ధులు అని పిలిపించుకునే వారుగా ఉన్నారు ఈ లోకంలో అనేక మంది యేసు ప్రభుని వెంబడిస్తానే జీవించే వారు ఉన్నారు క్రైస్తవులు అని పేరు పెట్టుకుని అపరిశుద్ధులుగా జీవించే వారిగా ఉన్నారు పాపులుగా జీవించే వారిగా ఉన్నారు భక్తిహీనులుగా వారిగా ఉండాలి మనం ఈ లోకంలో యేసు ప్రభులు వెంబడిస్తే కేవలం నీతి మంత్రులకు మాత్రం జీవించే వారిగా ఉండాలి యేసు ప్రభు పెట్టాలనుకుని పాపులుగా జీవిస్తా ఉంటే దేవుడికి ఎంత మాత్రం పేరు రాదు కానీ మన వలన ఆయన నామానికి అవమానం తెచ్చేవారిగా జీవిస్తాం మనం యేసు ప్రభు పేరు పెట్టుకుని మనం ఏసు ప్రభు బిడ్డలుగానే ఈ లోకంలో వెళ్ళాలి లేదా సాధారణ బిడ్డలుగానే జీవించాలి లేదా నేను క్రైస్తవుని కాదు అని చెప్పేసి అపత్రులుగా జీవించినా పర్వాలేదు క్రైస్తవుని ఆయన చెప్పుకుని యేసు ప్రభు అవమానం తెచ్చే విధంగా ఎంత మాత్రం కూడా జీవించు ఇక్కడ చివరిగా అంటాడు నీతి మంతుడు నీ నామాన్ని కృతజ్ఞతాస్థుతులు చెల్లించరు మనం నీతి మంతుడిగా జీవిస్తే యథార్థవంతుడిగా జీవిస్తే పరిశుద్ధులుగా జీవిస్తే మనం నిత్యం కూడా ఎలా ఉంటామంటే ఆయన మనం ప్రతి నిత్యము కాపాడుతూ ఉంటాడు దినం మనం నన్ను కలాన్ని కాల్చేవాడిగా ఉంటాడు దుష్టుల చేతిలో పడకుండా తప్పిస్తాడు భక్తిహీనుల చేతిలో కూడా పడకుండా మనం తప్పిస్తాడు అలా తప్పించిన తరువాత మనం ఏం చేయాలంటే ఉదయం లేచినప్పుడు ఏ ప్రార్థన అయితే చేసామో ఈ రోజు నన్ను భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడు అని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత ఈ రాత్రి పడుకునే ముందు మనం ఏమేమి చేయాలంటే ఈ దినమంతా కూడా నన్ను ప్రభావ దుస్తుల చేతిలో కానీ భక్తిహీనుల చేతిలో గాని పడిపోకుండా నన్ను గెలిపించినందుకు నీకే స్థుతులు స్తోత్రాలు అని చెప్పి కీర్తనాకారుడు అయిన ఎలాగైతే స్థితులు చెల్లించాడో అలా మనం స్థుతిస్తేనంట యథార్థవంతులు ఆయన దర్శనాన్ని ఆయన సన్నిధిని నివసించేదు అని అంటారు ఆయన సన్నిధిలో నివసించే భాగ్యాన్ని ఇస్తారు ఆయన సన్నిధి అంటే భూమి మీద మాత్రమే ఆయన సన్నిధి కాదు కానీ పరలోకంలో దేవాది దేవుడు ఆ మహిమలో నిత్య వెలుగులో ఆ పరిశుద్ధుల గుంపులో మనందరం నివసించే ఆ భాగ్యాన్ని ఆ కృపను కూడా ఆయన బిడ్డలకు రైక్ చేస్తారు అటు కృప ఈరోజు వాక్యం ప్రతి బిడ్డకి కూడా దేవుడు దయచేయదు కానీ

సాక్షి ఏంటంటే నేను ఎప్పటికప్పుడు పాస్ గారికి నా ఉద్యోగ రీతిలో చెప్తా ఉన్నాను ఈ మూడు నెలలు నేనైతే ఉద్యోగంలో చాలా అంటే అసలు నా లైఫ్ లో ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే నేను హైదరాబాద్ వచ్చి కానీ అంత సఫర్ ఎప్పుడు అవ్వలేదు ఏ హాస్పిటల్లో పనిచేసా కానీ నేనైతే ఇంత సఫర్ ఎక్కడ అవ్వలేదు అయితే అక్కడ ఓనర్ వాళ్ళతో కొంత మరి నాకు పోటీగా ఇంకో టీమ్ తీసుకొచ్చారు వాళ్ళు ఆ టీమ్తో కొంత చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది నేను పని చేయక కాదు వాళ్ళు నలుగురు చేసే పని నేను ఒక్కనే చేసిన కానీ ఆమె లోపలికి వెళ్ళి అడ్మిది కాబట్టి ఓనర్ తర్వాత ఆమెకి అధికారం ఉంటుంది కాబట్టి ఆమె పోయి మా మీద లేకపోయిన మాటలు చెప్పడం అలాంటివి అన్నీ జరిగినాయి అయితే ఫస్ట్ నుంచి ఉన్న మీరు చాలా సీనియర్ హాస్పిటల్లో మొదలుకొని ఉండరు కదా మీరు పోయి మాట్లాడవచ్చు కాదని చెప్పి అన్నారు అయితే నేను ప్రతిదిన నాకు ఉన్న అలవాటు ఏంటంటే చేసి నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఒక పది వచ్చాలు కంపల్సరీ చదువుకుని ప్రేర్ చేసుకుని ఎప్పటికప్పుడు ఆ వాక్యం నన్ను హెచ్చరిస్తా ఉంటది అన్నాడు అంటే నాకు కలిగిన నేను చదివిన వాక్యాలలో ఆ రోజుకు ఏదైనా ఒకటి ఉంటుంది నాకు అయితే దాన్ని బట్టి నేను కొంత ఒక మూడు నెలల చూపుగా బట్టి చాలా కాలం నేను చోపిక ఉన్నాను అయితే పోయిన ఇరవై తారీఖు అట్లా మా డాక్టర్ గారికి విసుకెత్తి వేరే మా హీరో చేసిన హెచ్ఆర్ గారికి ఫోన్ చేసి అతను రప్పించాడు అతను రప్పించిన తర్వాత నిన్న దినం నా మీటింగ్ జరిగినప్పుడు ఆమె చేసే పని అయిపోయింది అందరి మీద చాడించే అయిపోయింది అయిపోయిందనండి అదంతా నిన్న బయలు అయిపోయింది వాళ్ళు అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే పాతస్థాపన ఎవరిని పెట్టుకోకూడదు మనం మనం వచ్చిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పెట్టాలి మీతో వాళ్ళు అందరినీ తీసారని చెప్పేసి నాకు పైన నెల పదో తారీఖు అట్లా నేను డాక్టర్ గారు మానేయమని చెప్పారు అనేసి నాకు చెప్పారు మళ్ళీ నర్సింగ్ ఇన్ఛార్జ్ కూడా చెప్పారు అన్నట్టు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పే ఉన్నారు చెప్పినప్పుడు ఆమె పోయి డాక్టర్ గారితో చెప్పింది కానీ నేను చెప్పలేదు ఏదన్నా ఉంటే నేను డాక్టర్ గారితో మాట్లాడతాను మీరు నన్ను అపాయింట్మెంట్ చేసుకోలేదు నేను టూ ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను నాకు అవకాశం వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతే లేకపోతే ఏదైనా ఉంటే డాక్టర్ గారు నన్ను పిలిచి మాట్లాడతారు మీరు కాదు కాదంటే మరి నేను ఎందుకున్నట్టు అంటే మీకే తెలియాలి మేడం మీరు ఎందుకున్నారు ఒక ఉద్యోగాన్ని తీసేయడం కాదు ఉద్యోగస్తుని ఎట్లా కాపాడుకోవాలనేది మీరు తెలుసుకోవాలి ముందు అని చెప్పి నేను బయటకు వచ్చేసి అయితే నిన్న తినకపోతే ఆయన్ని ఏమి లేవో ఆమె ఉద్యోగాన్ని కాపాడడం కోసమే ఆమె చెప్పి అట్లా చేసింది అయితే ఆమెను అడ్మిట్ నుంచి తప్పించేసి వేరే డిపార్ట్మెంట్ లో చేశారు అయితే అక్కడ స్టాఫ్ అందరూ చాలా సఫర్ అయ్యారు తో పాటు నేను ముఖ్యంగా ఎక్కువ సఫర్ అయ్యాను అక్కడ నిన్న దినం నుంచి కొంచెం గా ఉందని నేను అనుకుంటున్నాను మరి రేపటి దినం వారు మేము అందరం కలిసి డాక్టర్ గారితో మీటింగ్ లో పాల్గొనాలి మరి మీటింగ్ లో పాల్గొన్నప్పుడు ఆమె మీద నేను ఎప్పుడూ ఎవరి మీద నేను అసలు చాడి చెప్పను ఆ మీటింగ్ లో మరి నా మంచి దేవుడు జ్ఞానం ఇచ్చి మరి నా ఉద్యోగ రీతిలో అక్కడ ఏ అవసరంలో అక్కడ ఉన్నా మరి అవన్నీ డాక్టర్ గారితో మాట్లాడి సర్చ్ చేసుకుని ఉండాలని నేను ఆశపడుచున్నాను లేదంటే నెక్స్ట్ మంత్ నుంచి వేరే ఉద్యోగం వెళ్ళాలని నేను మొన్న కూడా పాస్ కి బ్రేక్లో పెట్టండి ఏదైనా ఉద్యోగం మంచి ఉద్యోగం ఉందో పెట్టని చెప్తారా మరి ఈ రెండు విషయాలలో ఏదైనా ఒకటి నాకు నెరవేరాలని ఆశపడుచున్నా సాక్షి ఉంది మరి అదేవిధంగా మరి మంగళవారం మా గృహంలో గుర ఏర్పాటు చేయబడింది మీరు అందరూ సంఘర్శనం అందరూ కుటుంబ సమేతంగా వచ్చి మరి మా గృహంలో ప్రార్థించాలని

కాబట్టి దయచేసి ప్రతి కూడా కుటుంబ సమేతంగా వచ్చి పాల్గొని ప్రభుత్వం పచ్చని వారికి ప్రయాణం చేయాలి అలాగే కూడా ఉంది దయచేసి గమనించు ప్రభుత్వంలో భావించారు మంగళవారం మాత్రమే అలాగే వారం అంతా కూడా యథావిధిగా మన కార్యక్రమాలు జరుగుతాయి అలాగే సంవత్సరం ఈ నెల వల్ల మనకి పదహారో తారీఖు ఉంటుంది పదహారో తారీఖు ఉంటుంది మరి కాబట్టి దయచేసి గమనించండి మరి మరేసరికి ఈ రోజు నెల ప్రయాణి అందిస్తారు దయచేసి గమనించు ప్రభుత్వంలో

దేవుకి <laughs>